రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి ఏపీలోని కూటమి ప్రభుత్వాన్ని, ప్రత్యేకించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును డిమాండ్ చేయడం జరిగింది. జమ్మలమడుగు గెస్ట్ హౌస్ లో విలేకరుల సమావేశంలో ఆయన ఉద్విగ్న భరితంగా మాట్లాడారు. ఈ ప్రభుత్వానికి ఇరిగేషన్ రంగంపై ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల నమ్మకం, ప్రేమ అసలు లేదని ఆరోపించారు. రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకు తెలియకుండా, గుర్తు చప్పుడు కాకుండా సేమ్ చెప్పగల ప్రాజెక్టు విషయంలో రేవంత్ రెడ్డికి ఏ విధంగా అనుకూలంగా వ్యవహరించారని ఆయన నిలదీశారు. ఇది అత్యంత దౌర్భాగ్యమైన దుస్థితి అని ఆరోపించారు. తెలంగాణ అసెంబ్లీ వేదికగా ఆంధ్రప్రదేశ్ పరువు గంగలో కలిసిందని కూడా వ్యాఖ్యానించారు. రాయలసీమ ఎత్తిపోతల పథకం, ఇతర పథకాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని, ఆంధ్రప్రదేశ్ పట్ల, ప్రత్యేకించి రాయలసీమ ప్రజల పట్ల తన చిత్తశుద్ధిని చాటుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. అసెంబ్లీ వేదిక తెలంగాణలో అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ ప్రకటన చేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పరువు తీశారని చెప్పారు. ఈ విషయంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గాని, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు గాని మరియు ఇంజనీర్ ఇన్ చీఫ్ కూడా స్పందించకపోవడం విడ్డూరంగా ఉందని కూడా మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ ను టోకును అమ్మడానికి, తాకట్టు పెట్టడానికి కుట్రలు చేస్తున్నారా అని నిలదీయడం జరిగింది. తెలంగాణ ముఖ్యమంత్రికి రహస్యంగా మాట ఇవ్వడానికి ఏదేమైనా చంద్రబాబు అబ్బసొత్తు కాదు కదా అని సూటిగా ప్రశ్నించారు. తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించని పక్షంలో రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమంలో నిర్వహించక తప్పదని ఆయన ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎవరి అబ్బ సొత్తు కాదని కూడా తెలిపారు. ఈ నిజాన్ని పాలకులు గమనిస్తే మంచిదని కూడా తెలిపారు. అంతేకాకుండా జలశక్తి ఆధ్వర్యంలో నిర్వహించే సమావేశానికన్నా ముందుగానే ఏపీ ప్రభుత్వం చొరవ తీసుకుని ఒక స్పష్టతకు వచ్చే ఏకాభిప్రాయాన్ని సాధించాల్సిందేనని డాక్టర్ కుంచం పట్టుపట్టడం జరిగింది.